ఈ సంఘటన కర్ణాటకలో జరిగింది. పని మనుషులు ఎలా ఉంటారంటే కొంతమంది ఓనర్స్ ఉంటేనే పని చేస్తారు, ఓనర్స్ లేకపోతే పని చేయరు. కొంతమంది డబ్బుల్ని కానీ బంగారాన్ని కానీ ఇంట్లో ఉన్న వాటిని దొంగలిస్తూ ఉంటారు. నేను అందరి పని మనుషుల గురించి చెప్పట్లేదండి, ఓన్లీ కొంతమంది నమ్మకస్తులు కాని పని మనుషుల గురించి మాత్రమే చెప్తున్నాను. అయితే ఈ సంఘటన కర్ణాటకలో జరిగింది. ఒక అతను బాగా రిచ్గా ఉంటాడు. అంటే అతని శాలరీ వచ్చి నెలకి లక్షల్లో ఉంటుంది. అయితే అతను ఒక రూమ్ తీసుకొని ఉంటాడు. అయితే అతనికి ఎటువంటి ఆహారం వండి పెట్టడానికి కానీ ఇల్లు శుభ్రం చేయడానికి ఎవ్వరూ ఉండరు. అతను తొమ్మిదింటికి ఉదయం తొమ్మిదింటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం తొమ్మిది అయిపోద్ది ఇంటికి వచ్చేసరికి. కాబట్టి అతనికి ఎవరో ఒకరు పని మనిషి కావాలి అని చెప్పి ఇంట్లో అన్నం వండడానికి ఇల్లు సదరడానికి కావాలని చెప్పి తెలిసిన వాళ్ళకి చెప్తాడు. అయితే ఒక అమ్మాయి ప ఇంట్లోకి పని మనిషిగా జాయిన్ అవుతుంది. ఫస్ట్లో చక్కగా ఇల్లు శుభ్రం చేస్తుంది. అలాగే తను వచ్చేసరికి అన్నం మంచిగా రుచిగా వండి పెడుతుంది. అది చూసి చాలా సంతోషపడతాడు. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత ఇల్లు శుభ్రంగా ఉంచదు, వస్తువులు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, తన టీషర్ట్లన్నీ మంచం మీద ఉంటాయి, కొన్ని కొన్ని వింత వస్తువులు కూడా చూస్తూ ఉంటాడు. అవి చూసిన తర్వాత అతనికి ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటి ఇలా చేస్తున్నావు అని అడిగినప్పుడు తను ఏదో కొన్ని సమాధానాలు చెప్పేసి ఎలాగోలా తప్పించుకుంటుంది. అయితే అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకోవాలని చెప్పి అతను ఏం చేస్తాడంటే ఆ అమ్మాయికి తెలియకుండా సీసీ కెమెరా బిగిస్తాడు రూమ్లో. అయితే ఆ సీసీ కెమెరాలో జరిగింది ఒకరోజు చూసి ఆశ్చర్యపోతాడు. అసలు ఏం జరిగిందంటే ఆ సీసీ కెమెరాలో తను వేసుకున్న బట్టలు టీషర్ట్లను వేసుకోవడం, మొదట ఆమె తన బట్టలతో వచ్చి తర్వాత ఆ అబ్బాయి బట్టలు వేసుకోవడం, అలాగే తను పడుకున్న ప్లేస్లో పడుకోవడం, ఇలా కొన్ని చేయడం చూసి ఆ సైకాలజిస్ట్కి ఆ వీడియో అయితే తీసుకెళ్ళి చూపిస్తాడు. అది చూసిన సైకాలజిస్ట్ ఏమంటాడంటే, ఆ అమ్మాయి నిన్ను ఇష్టపడుతుంది, నీ మీద కోరికగా ఉంది, అందుకని నీ స్థాయికి కాదు కాబట్టి నీ వస్తువులు వాడుకొని నీ బట్టలు వేసుకొని నువ్వు పడుకున్న చోట పడుకొని తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసరికి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అప్పుడు వెంటనే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొని ఆమె దగ్గరికి వచ్చి, ఏంటి ఇలా చేస్తున్నావు, వెంటనే నువ్వు జాబ్లో నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో అని చెప్పి అనగానే ఆమె జాబ్ మానేసి వెళ్ళిపోతుంది. అతను ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసినప్పుడు కొంతమంది ఆమెని అరెస్ట్ చేయించాల్సిందే అన్నప్పుడు, నా తన వల్ల ఇప్పుడైతే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు కాబట్టి నేను చేయలేదు, ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తను ఏదైనా అరెస్ట్ చేపిస్తానని చెప్తాడు. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.